జగన్ గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాకు చాలా బావుందండి. అన్ని బెనిఫిట్లుండేయి. అన్నీ చాలా బావుండేది మాకు.
ఆ!
అసలు చాలా అంటే చాలా బావుండేది. అసలు ఈ ప్రభుత్వం వచ్చాకంటే చాలా అంటే చాలా తలకాయ నొప్పి అయిపోయింది ఇప్పుడు.
ఆ!
అసలు చాలా అంటే చాలా జనాలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.
అసలు జగన్ ఏం చేయలేదు అంటున్నారేంటి జనాలు?
జగన్ గారు ఏం చేయలేదండి. చాలా పేదోళ్ళకి ఏం చేయలేదు. ఇల్లులిచ్చాడు, పెన్షన్‌లిత్తన్నాడు, ఆడవాళ్ళకి అమ్మఒడిలేసాడు.
ఆ!
ఇంకేం చేయలేదండి. చాలా మందికి చానానే చేశారు కదా!
ఆ!
ఆ! ఇంకేం చేయలేదు. జగన్ గారి ప్రభుత్వమే ఉన్నప్పుడే చాలా బావుంది. ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు అసలేం బాలేదు.
ఇప్పుడు మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేట్ పరం చేస్తామంటున్నారు ఈ కూటమి ప్రభుత్వం.
అవునండి. అలా చేస్తాం ఎంతవరకు కరెక్ట్? నాకు కరెక్ట్ కాదు కదండీ.
ఆ!
మెడికల్ కాలేజీలంటే ఇప్పుడు పె చదువుకోలేనోళ్ళుంటారు, చదువుకున్నోళ్ళుంటారు, ఉన్నవాళ్ళుంటారు, లేనోళ్ళు గూడా ఉంటారు. అవునా?
ఆ!
కాదా?
అవును.
ఇప్పుడు చదువుకోలేనోళ్ళ పరిస్థితి ఏంటండి? లేనోళ్ళ పరిస్థితి ఏంటి?
అవును.
చెప్పండి.
ఆ!
ఇప్పుడు వాళ్ళని కూడా మీరే కదండీ ఆదరించాలి. ప్రభుత్వమే కదా స సహకరించాలి.
ఆ!
అవునా? కాదా?